అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, కొన్ని నిజాలు నిజాలని తెలిసినా వాటిని ఒప్పుకోరు, కొన్ని అబద్ధాలు అబద్ధాలని తెలిసినా కూడా వాటిని నిజమనే అనుకుంటారు. ఈ మనస్తత్వాన్ని బాగా గమనించినటువంటి భర్తృహరి మనందరికీ కూడా ఒక మంచి నీతిని అందిస్తున్నారు. వాస్తవంలోకి రండి అని హితబోధ చేస్తున్నారు. ఆ శ్లోకం ఏమిటంటే, వ్యాఘ్రీవ తిష్ఠతి జరా పరితర్జయంతి రోగాశ్చ శాత్రవ ఇవ ప్రహరంతి దేహం ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభో లోకస్తథాప్యహితమాచరతీతి చిత్రం. ఇది శ్లోకం. వ్యాఘ్రీవ తిష్ఠతి జరా పరితర్జయంతి. ప్రతి మనిషికి కూడా పెద్ద పులిలాగా ఎదురుగా ఎప్పుడూ కనిపించేటువంటిది ఏమిటి అంటే జరా, ముసలితనము. అంటే ఇప్పుడు ఏ వయస్సును చూసి మనం అహంకారం చెందుతున్నామో ఆ వయస్సు శాశ్వతం కాదు సుమా అని మనకి ఎప్పటికప్పుడు ముసలితనం మన ఎదురుగా కనిపిస్తూ ఉంటుందట. అది ఒక పెద్ద పులిలాగా మనల్ని భయపెడుతూ ఉంటుందట. అయినా సరే మనిషి నేను ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాను, ఇలాగే ఉండిపోవాలి అని అనుకుంటూ తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వ్యాఘ్రీవ తిష్ఠతి జర పరితర్జయంతి. పెద్ద పులిలాగా జర ముసలితనము మన ఎదురుగా శిక్షించడానికి సిద్ధంగా ఉంది అని తెలిసినా కూడా రోగాశ్చ శాత్రవ ఇవ ప్రహరంతి దేహం. దేహం, ఈ శరీరాన్ని శత్రువులలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రోగాలు దాడి చేయడం మొదలు పెడతాయట ఈ దేహం మీద. అయినా సరే మనకి అహంకారం విడిచిపెట్టం మనం. ఈ కాలంలో వయస్సుతో సంబంధం లేకుండా దీర్ఘకాలిక వ్యాధులు అనేక మందిని అనేక రకాలుగా బాధించడం మనం చూస్తున్నాం. అయినా సరే నేను ఇలాగే ఎప్పటికీ దృఢంగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటాను అనే భ్రమలో కనీసం పక్క వాళ్ళ గురించి పట్టించుకోకుండా తనే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి వాడిగా ప్రవర్తించే మనిషి ఆ మనస్తత్వాన్ని మానుకోవాలి అని చెప్తున్నారు. 40 దాటాయి అంటే అక్కడి నుంచి రోగాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనల్ని పలకరిస్తూనే ఉంటాయి. బీపీ అని, షుగర్ అని, గుండె సంబంధమైన వ్యాధులని, కిడ్నీలని, ఇలా ఏదో ఒక రకంగా మనకి రోగాలు దాడి చేస్తూనే ఉంటాయి. అయినా సరే మనిషి వివేకాన్ని తెచ్చుకోడు అని. రోగాశ్చ శాత్రవైవ ప్రహరంతి దేహం ఆయుః పరిశ్రవతి భిన్న ఘటాదివాంభో. భిన్న ఘటము అంటే పగిలినటువంటి కుండలో ఉన్న నీరు ఎలా అయితే నెమ్మదిగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బయటకు వచ్చేస్తూ ఉంటుందో నీరు, అలా ఈ శరీరం నుంచి ఆయుష్ ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషం, ఏ సెకనుకి ఆ సెకను ఆయుష్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా అయితే పగిలిన కుండ నుంచి నీళ్లు బయటకు వస్తూ ఉంటాయో, బయటికి స్రవిస్తూ ఉంటాయో, అలాగే ఈ దేహం నుండి ఆయుష్ అన్నది అలా నిరంతరము బయటికి స్రవిస్తూనే ఉంటుంది అన్న విషయం కూడా తెలుసు. ఆయు పరిస్రవతి భిన్న ఘటాదివాంభో, భిన్న ఘటము నుండి అంభ, అంభస్సు అంటే నీరు అని అర్థం. నీరు బయటకు వచ్చినట్టుగా నిరంతరంగా ఆయుష్ అలా బయటికి వెళ్తూనే ఉంటుంది. మనం ఏ ఏడాదికి ఆ ఏడాది పుట్టినరోజును జరుపుకుంటూ చాలా ఆనందంగా ఉత్సాహంగా మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని మనం జరుపుకుంటాం. కానీ ఏ ఏడాదికి ఆ ఏడాది మనం గుర్తించుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అంటే మన ఆయుష్ తగ్గుతోంది, మన ఆయుష్లో ఒక సంవత్సరం తగ్గింది కాబట్టి మనం చెయ్యాలనుకున్నటువంటి పనులను వేగిరపడి చెయ్యాలి, తొందరపడి చెయ్యాలి, మనం లక్ష్యాన్ని తొందరగా సాధించాలి అనే విషయాలను కూడా మనం ఆ రోజును గుర్తు తెచ్చుకోవడం చాలా అవసరం. ఇలా ఆయుష్ తగ్గుతుంది అని తెలిసినా కూడా తలుచుకోవడానికి మనిషి భయపడతాడు, ఎందుకంటే అది నిజం కాబట్టి. తలుచుకోకుండా ఆనందంగా ఒక సంవత్సరం గడిచింది అని మాత్రమే ఆలోచిస్తాడు, ఎందుకంటే అది ఆనందాన్ని ఇచ్చేటువంటి అబద్ధం కాబట్టి. ఆనందాన్ని ఇచ్చే అబద్ధం కంటే కొంచెం బాధ కలిగించిన నిజంలో బ్రతకడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. ఆయుః పరిశ్రవతి భిన్న ఘటాదివాంభో లోకస్తథాప్యహితమాచరతీతి చిత్రం. అయినప్పటికీ కూడా, తథాపి అయినప్పటికీ, ఏమైనప్పటికీ, ఇప్పుడు పైన చెప్పుకున్నటువంటి మూడు అంశాలు అంటే ముసలితనం ఎదురుగా పెద్ద పులిలాగా ఉంది అని తెలిసినా కూడా, కొంత వయస్సు దాటిన తర్వాత దేహం మీద శత్రువులులాగా రోగాలు దాడి చేస్తాయి అని తెలిసినా కూడా, ఈ శరీరం నుండి ఆయుష్ క్రమక్రమంగా క్రమక్రమంగా పగిలిన కుండ నుంచి నీరు బయటకు వచ్చేస్తున్నట్టుగా వచ్చేస్తూ ఉంటోంది అని తెలిసినా కూడా, లోకః లోకము, లోకము అంటే ఎవరో కాదు మనమే, మన మనుష్యులమే. లోకః అయినప్పటికీ ఆ మనుషులు లోకము అహితం ఆచరతీతి చిత్రం. అహితము, హితము అంటే మంచి, అహితము అంటే చెడు. మంచి వైపు కాకుండా చెడు వైపే ప్రవర్తిస్తూ ఉంటుంది ఈ లోకం, ఎంత విచిత్రమో కదా అని భర్తృహరి వైరాగ్య శతకంలో మనకు అందిస్తూ ఉన్నటువంటి శ్లోకం. అంటే ఇన్ని నిజాలు మనకి ఎదురుగా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా నిజంలో బ్రతకడానికి ఇష్టం లేని కారణంగా అబద్ధంలో బతికేస్తూ ఆ బ్రతికినన్నాళ్ళు కేవలం నా చిన్ని బొజ్జ శ్రీరామరక్షలాగా తన గురించి మాత్రమే, తన మంచి గురించి మాత్రమే ఆలోచిస్తూ తన మంచి కోసం ఎదుటివారికి చెడు చేయడానికి కూడా ఆలోచించకుండా అలా ఒకదాని మీద ఒకటి తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందే లోకం, ఎంత విచిత్రమైనదో కదా అని భర్తృహరి మనకు అందిస్తూ ఉన్నటువంటి ఒక మంచి హితబోధ.
దీన్ని బట్టి మనం చిన్నతనం నుంచే కూడా పిల్లలకి శతక సాహిత్యం అంటే ఏమిటో అనుకుంటాం, కానీ శతక సాహిత్యం అన్నది సూటిగా విషయాన్ని స్పష్టపరిచేటువంటి సాహిత్యం. ఈ సాహిత్యం పిల్లలకి అందించడం పెద్దలుగా మన బాధ్యత. కాబట్టి ఇలాంటి జీవిత సత్యాలను, జీవితంలో ఎలా మెలగాలి అని మనకు తెలియజేసేటువంటి అనేక రకాలైన శతక పద్యాలను పిల్లలకి పరిచయం చేయాలి అని కోరుకుంటూ శ్లోకం మరొకసారి. వ్యాఘ్రీవ తిష్ఠతి జరా పరితర్జయంతి రోగాశ్చ శాత్రవ ఇవ ప్రహరంతి దేహం ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభో లోకస్తథాప్యహితమాచరతీతి చిత్రం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. 10 మంది సాహిత్యాభిమానులతో ఈ శ్లోకాన్ని పంచుకోండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.